Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే మనం హనుమాన్ జయంతి సందర్భంగా పూజ రూము క్లీనింగ్ చేసుకోవడం, పూజ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేద్దాం రండి. ముందుగా పటాలన్నీ తీసి పక్కన పెట్టుకొని, ఫ్లోర్ అంతా నీట్గా కడిగి పెట్టుకొని, తర్వాత పటాలన్నీ వన్ బై వన్ నీట్గా కడిగి పెట్టుకొని బొట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే హనుమాన్ పటం క్లీన్ చేసుకుంటున్నాను. నేనైతే హనుమాన్ బాగా నమ్ముతాను. నేనైతే ప్రతి ఇయర్ను హనుమాన్ జయంతి బాగా జరుపుకుంటాను. మా ఇంట్లో అయితే మొత్తం ఆరు దేవుడి పటాలు ఉన్నాయి. అవి ఏవేవి అంటే హనుమాన్, శివుడు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, రాముడు, సరస్వతి, గణపతి. మా ఇంటి దేవుడైతే వెంకటేశ్వర స్వామి. నేనైతే దీపాలు క్లీన్ చేసుకోవడానికి పితాంబర్ పౌడర్ వాడతాను. దీంతో సిల్వర్ ఐటమ్స్, ఇత్తడి ఐటమ్స్ బాగా క్లీన్ అవుతాయి. నేను ఒక కొత్త బ్రష్ తీసుకొని పూజా సామాగ్రి కడగడానికి వాడుకుంటాను. బ్రష్తో అయితే డిజైన్స్లలో ఉండే అంతా నీట్గా క్లీన్గా వస్తుంది. అందుకని బ్రష్ని వాడుకున్నాను. తాబేలు బొమ్మ తీసుకొని వాటర్ పోసి వాటర్లో పెట్టుకుంటే ఇంట్లో మంచిది అనేసి ఆ బొమ్మ ఒకటి కొనుక్కున్నాను. అలాగే ఆవు దూడ ఉండే విగ్రహం కూడా ఇంట్లో ఉంటే మంచిది అనేసి దాన్ని కూడా ఒకటి తీసుకొని పెట్టుకున్నాను. పితాంబరితో కడిగింటే చూడండి ఎంత బాగా నీట్గా వచ్చాయో. మనం కడిగి పెట్టుకున్న దీపాలన్నిటికీ నీట్గా బొట్లు పెట్టుకోవాలి. అన్ని దేవుడి రూమ్లో అంతా సెట్ చేసుకొని దేవుడికి అలంకరణ చేసుకోవాలి పూలతో. నేనైతే శనివారము పిండి దీపాలు పెట్టుకుంటాను వెంకటేశ్వర స్వామికి. అలాగే వెండి దీపాలు, కుబేర దీపాలు కూడా వెలిగించుకుంటాను ప్రతిరోజు. ఒకరోజు పిండి దీపాలు కూడా పెట్టుకుంటాను. హనుమాన్ జయంతి కాబట్టి అంతా అలంకరణ చేసుకొని టెంకాయ కొట్టుకొని పూజ చేసుకున్నాను. నాకైతే శనివారము హనుమాన్ జయంతి రెండు కలిసి వచ్చాయి. ఇక పూలు, పండ్లు, తాంబూలం అన్నీ పెట్టుకొని టెంకాయ కొట్టుకున్నాను దేవుడికి. ఇదండి నేను హనుమాన్ జయంతి రోజు చేసుకున్న పూజ. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.